కార్తీకమాసంలో అందరూ ఒక్కసారైనా తినాల్సిందే ఇది. నేతి బీరకాయ పచ్చడి తింటే చాలా మంచిది. ఇంకెందుకు ఆలస్యం, రెసిపీలోకి వెళ్ళిపోదాం. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ వేరుశెనగ పప్పు వేసుకోండి. ఫ్రై అయ్యాక పచ్చిమిర్చిని కూడా వేసుకోండి. పచ్చిమిర్చి ఫ్రై అయ్యాక ఒక గిన్నెలోకి తీసేసుకోండి. అదే ప్యాన్లో నేతి బీరకాయని, టమాటాని వేసుకొని మూత పెట్టుకొని మగ్గించుకోండి. మధ్య మధ్యలో మూత తీసుకుంటా కలుపుకుంటూ ఉండండి. కొద్దిగా చింతపండుని, పసుపుని కూడా యాడ్ చేసుకోండి. ముక్కలన్నీ మగ్గాక స్టవ్ ఆపేసేయండి. రోట్లో వేరుశెనగపప్పుని, పచ్చిమిర్చిని, నాలుగైదు వెల్లుల్లిని వేసుకొని కచ్చాపచ్చిగా నూరుకోండి. నెక్స్ట్ నేతి బీరకాయని, టమాటాని, రుచికి సరిపడ ఉప్పును వేసుకొని కచ్చాపచ్చిగా నూరుకున్నాక గిన్నెలోకి తీసేసుకోండి. పోపు వేసుకోండి. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఆవాలు, శనగబద్దులు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకున్నాక పచ్చి పచ్చడిని కూడా వేసుకొని మిక్స్ చేసుకోండి.